Hello wonderful ladies, beautiful collection అండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి అన్నీ కూడాను. ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చేసాం. కావాలి అనుకున్న వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, eight six three nine seven one two one double two. ఆ నెంబర్తో ఒక్కసారి చాట్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోగలరు. చూసారా, కలెక్షన్ మాత్రం చాలా చాలా క్యూట్గా, ప్రెట్టీగా, రీజనబుల్గా ఉన్నాయి. మెయిన్ చాలా రీజనబుల్ ప్రైస్తో ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో ఏదైనా నచ్చితే ఒక్కసారి అయితే మీరు ఓపిక తెచ్చుకొని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోగలరు. చూసారా ఎంత బాగున్నాయో ప్రతిదీ అండి, ఒకటని కాదు ఆల్మోస్ట్ అన్నీ కూడాను nearly nineteen or twenty designs అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాం. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. చూస్తున్నారా, ఈ విధంగా టూ ఇన్ వన్ మోడల్ మనం కావాలి అనుకుంటే ఆ పెండెంట్ని టిక్కాలాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనం యూజ్ చేసే విధానాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా. నెక్స్ట్ అండి, ఇది ఇప్పుడు బాగా బయట మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కదా. సింపుల్గా ఆ చైన్ విత్ లాకెట్, లాకెట్ని మనము స్టడ్స్ని రెండింటిని కూడా మల్టీపర్పస్ అంటే అనదర్గా ఏదైనా పల్స్ కానీ బీడ్స్ కానీ వేసుకోవచ్చు. సో రెండు విధాలుగా కూడా మన మనకి యూజ్ అయ్యే మోడల్ అనమాట ఇది. ప్రతిదీ కూడా అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఆవసం. చూస్తున్నారు కదా, విక్టోరియన్ మోడల్లో బ్లాక్ బీడ్స్కి ఇంత అంటే బ్లాక్ బీడ్స్ అంటే ఏదో ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ విధంగా పెయిరప్ చేసినా కూడా సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. నిజంగా చాలా బాగా నచ్చింది ఇది నాకు పర్సనల్గా కూడాను. నెక్స్ట్ వెరైటీ సింపుల్గా డ్రెస్సెస్ మీదకి బ్లాక్ బీడ్స్ అనమాట. డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా స్టైలిష్ శారీస్కైనా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇదిగోండి, చూసారా, చెప్పాను కదా పెండెంట్స్ ప్లస్ పాయింట్ అవుతాయండి. పెండెంట్ ఇయర్ టాప్స్ మల్టీపర్పస్ use చేస్తాం కాబట్టి మనకి దేనికైనా యూజ్ అవుతాయి అన్నమాట. లాంగ్ బీడ్స్ కానీ పల్స్ కానీ తీసుకొని వేసుకున్నా కూడా శారీస్కి సెట్ అవుతాయి, డ్రెస్సెస్కి కావాలంటే సింగిల్ లైన్లో ఏమైనా పల్స్ తీసుకున్నా సూపర్గా ఉంటాయి. అండ్ ఈవెన్ మనం బ్లాక్ బీడ్స్ చూసాం కదా ముందు కూడా, వాటికి కూడా సెట్ అవుతుంది. కొంచెం స్టై అంటే రిచ్ లుక్లో కావాలి, బ్రైడల్ లుక్ అనిపించాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిన మోడల్ వచ్చేసి ఇది అనమాట. ప్రతిదీ అండి, ఇది లేదు అనకుండా ఆల్మోస్ట్ అన్నీ కూడా చూసారా. Lakshmidevi long necklace, I mean long హారం ఎంత బాగుంది అసలు, అంత క్యూట్గా ఉంది నిజంగా. చూసారా, స్టడ్స్ వచ్చేసి ఈ మాదిరి తీసుకున్నారు. లాకెట్ని రిపీట్ చేస్తూ డిజైన్లో ఇలా నెంబర్ ఆఫ్ అండి, ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు కదా ఎప్పుడు శారీస్ డ్రెస్సెస్ అయినా ఒక్కసారి వన్ గ్రామ్ గోల్డ్ JEWELLERY చూపించండి అండి. అందుకనే అండి చూసారా ఇంతటి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చి ఇవాళ మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. ప్రతిదీ ఉంటుందండి. చాలామంది మన వీడియోస్లో ఈ గోల్డ్ని పెద్దగా లైక్ చేయట్లేదు, వన్ గ్రామ్ గోల్డ్ పెట్టిన వీడియోస్ వెళ్ళట్లేదు అనమాట. సో అందుకనే నేను స్టాప్ చేశాను తప్ప మరేం లేదండి, మన దగ్గర మన మీకు కావాలంటే ఇలా వన్ గ్రామ్ గోల్డ్ JEWELLERY అయితేనేమి, నైటీస్ అయితేనేమి చాలా ఉంటుందండి కలెక్షన్ మాత్రం. ఈవెన్ మెన్ డ్రెస్సెస్ అయితేనేమి, హ్యాండ్ బ్యాగ్స్ అయితేనేమి, సిల్వర్ JEWELLERY ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, సిల్వర్లు ఎక్కువ తీసుకుంటున్నారు, సిల్వర్ ఉంటుంది. ఇలా మోర్ అండి కలెక్షన్. ఇది అని కాదు, విమెన్కి కావాల్సిందే కాకుండా మెన్కి కూడా మన దగ్గర టీషర్ట్స్ అయితేనేమి, ప్యాంటు షర్ట్, క్యాజువల్గా ఈవెన్ బెల్ట్లు, వాళ్ళకు సంబంధించిన పర్సులు కూడా ఉంటాయి మన దగ్గర. చూసారా ఎంత బాగుందో. గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కూడా చాలా చాలా ఉన్నాయి. ఒక్కసారి మీకు ఏదైనా కావాలి అనుకుంటే జస్ట్ ఒక్కసారి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నా దగ్గర ఉన్న కలెక్షన్ అంతా, అంటే మీకు కావాల్సింది ఉందో లేదో నేనైతే ఒక్క మెసేజ్తో చెప్పేస్తాను. ఎస్ఆర్ నో అంతే కదా. కానీ అన్నీ కూడా వీడియోలో షేర్ చేయలేం కదా. ఏదో శారీస్ కొంచెం కొంచెం ఇలా వన్ గ్రామ్ గోల్డ్ అయితే షేర్ చేస్తాం, కానీ ప్రతిదీ అండి చాలా ఉంటాయి మన దగ్గర. హోల్సేల్ మనకి అందరూ కూడా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తారు కాబట్టి మీరు వెళ్ళి తెచ్చుకున్నా కూడా అదే ప్రైస్ వస్తుందండి. నేను చెప్తున్నాను కదా, ఆ ఛార్జెసే అవుతాయి. మనం బేగం బజార్ అయినా చార్మినార్ అయినా వెళ్ళినా తెలుస్తుంది. బట్ క్వాలిటీ అన్నది మనకు డౌట్ అండి. ఎవరు ఎక్కడి నుంచి మోసం చేస్తారో కూడా చెప్పలేము. సో అలాంటి మోసాలకు తావివ్వకుండా డైరెక్ట్ డైరెక్ట్గా హోల్సేల్ ప్రైజెస్తో ప్రీమియం క్వాలిటీతో వస్తుంటే ఇంకా మనం లేట్ ఎందుకు చేస్తాం చెప్పండి. ఇక్కడే కొనేస్తామా లేదా? అందుకనే నేను కూడా చూస్ చేసుకొని ఈ మధ్య కాలంలో వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ కూడా నేను ఆన్లైన్లో డెలివరీ ఇస్తున్నానండి. చాలా బాగున్నా బాగుంటున్నాయి. పర్సనల్గా మేము తీసుకున్నాం కాబట్టి చెప్తున్నాము. నెక్లెస్లు అయినా, లాంగ్ హారాస్ అయినా, పిల్లలకి స్టడ్స్ అయినా, వడ్డానాలు, వంకీలు, రీసెంట్గా మ్యారేజ్ ఉంటే తీసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగుంది అంటున్నారు కలెక్షన్. సో మీకు కూడా అలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ టచ్లో ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు వీడియోస్ని షేర్ చేయడం వల్ల మంచి కలెక్షన్ వాళ్ళకు కూడా రెఫర్ చేసిన వాళ్ళు అవుతారు. చూసారా ఎన్ని ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి మన ఛానల్లో చెప్తున్నాను కదా. ఓన్లీ ఫ్యాబ్రికే కాదు, ఇలాంటి జ్యువెలరీనే కాదు, gift items more are there in our channel. So నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye bye.